హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట. అనిత ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియో కన్నా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ వీడియో కన్నా అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీ వరకు వస్తుందండి. మీరు లైక్ చేయడం వల్ల ఆ వీడియో ఇంకొంచెం స్ప్రెడ్ అయ్యి ఇంకొక నలుగురు చూసే అవకాశం అయితే వస్తుంది. Please support me friends. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈరోజు మన వీడియో ఏమి అంటే రండి చూసేద్దాం ఏం వీడియో అనేది. ఏం లేదండి, చిన్న కుకింగ్. ఈరోజు పొద్దున్నుంచి కూర ఏం లేదనమాట. రాత్రి 7 గంటలకు వచ్చి కూర చేసుకుంటున్నాం. పొద్దున్నుంచి కూర చేయలేదు ఈరోజు. ఫుడ్ కూడా ఏం లేదనమాట, నీరసంగా ఉందనమాట. అందరం అట్టే ఉన్నాము. అంటే నాకు ఎక్కడన్నా కొంచెం పని ఉండిపోతే కన్నా ఇట్లా ఉంటుందన్నమాట, తినడానికి చేసుకునే అంత అవకాశం ఉండదన్నమాట. ఇంకా లేదు నేను కింద ఉంటే టకా అని చేస్తానన్నమాట. అయితే పచ్చి కరేపాకు ఉంది కదా ఫ్రిడ్జ్లో, అది కరేపాకు చూసినావా? కరేపాక లేకపోతే ఏమన్నా పుదీనానా? పచ్చి కరేపాకు ఫ్రిడ్జ్లో ఉన్నిందిరే, మర్చిపోయినావా? నువ్వే కదా పెట్టిందే, నువ్వు పెట్టి నువ్వే మర్చిపోయినావా? అలా ఉంటుంది. అయితే రండి ఇప్పుడైతే వంట చేసేసుకుందాము. ఏం వంట చేస్తున్నాను అనేది చూపిస్తాను రండి. ఫస్ట్ నూనె అయితే పెట్టేసుకున్నా. నూనె పెట్టేసుకొని ఇదిగోండి ఆవాల గింజలు, తిరగవాత గింజలు అండి. ఆవాల గింజలు కాదు, తిరగవాత గింజలు, జీలకర్ర, ఉల్లిపాయలు అన్నీ ఉన్నాయి అందులో. మెయిన్ కూర ఏమైనా చెప్పలే కదా, సొరకాయ అండి. సొరకాయ పాలు పోసి చేస్తున్నా. నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తున్నాను అనమాట. ఆవాలు వేగినాయి కదా, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ అండ్ కొంచెం తెల్లగడ్డ, ఒక 2-3 పాయలు తిరగవాత వేసుకున్నాము. తిరగవాతకి వేసేసి తిరగవాత వేగే లోపల ఇవైతే కోసేసుకున్నాను అనమాట. సొరకాయ, దీన్ని మీరేమంటారు? దుర్గా? ఆనపకాయ కదా. దుర్గా వాళ్ళు వచ్చేసి ఆనపకాయ అంటారు, మేమైతే సొరకాయ అంటాం అనమాట. సొరకాయ పాలు పోసండి. ఇందులోకి తర్వాత కూడా కొంచెం ఎగుతుందండి ఇప్పుడిప్పుడే, ఇంకా పూర్తిగా ఎగల. కొంచెము కరేపాకు, కరేపాకు వచ్చి ఇది పచ్చిది ఉంది, దుర్గా నాని ఎండి తెచ్చింది అనమాట. ఏం కాదులేండి, కొంచెం ఇవి ఎగితే మళ్ళీ కోసిన సొరకాయ కూడా వేసేస్తే. నా స్టైల్లో ఉండే, ఎవరికి కూర నేర్పిలే, మేము చేసుకునే కూర చూపిస్తున్నాము. ముందు ఇది క్లారిటీ ఇవ్వాలి, ఎందుకంటే ఇంతకుముందు 1-2 సార్లు ఆ కామెంట్ వచ్చింది కాబట్టి అందుకనే ఇప్పుడు జాగ్రత్తగా ముందే చెప్తున్నా. ఎవరికి నేర్పిలేదు అని, ఎవరికి రావండి ఇప్పుడు.
కదా. అలాగా ఇంకా ఇంకొక కామెంట్ కూడా వచ్చిందనమాట, మీరు ఇంత ఓపికగా ఎట్లా చేసుకొని తింటారు అని. ఖచ్చితంగా చేసుకోవాలి కదా, తినాలంటే ఖచ్చితంగా చేసుకోవాలన్నమాట. ఏగిన తర్వాత చూద్దాం మళ్ళీ. ఏగింది కదా, ఏగింది. కోసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు నీళ్ళు పడినాయి. తెచ్చిందే చిన్న కాయ, దాంట్లో మళ్ళీ కొన్ని కాయలు పక్కన కోసా.
చిన్నవి అన్నీ.
చాలు ఏమో ఇంత కూర వస్తుంది కదా, మనమేం 2 రోజులు 3 రోజులు కదా.
ఒక పూట వస్తే చాలు.
ఇందులో చపాతీ లేకైతే బాగుంటుంది, అన్నం లేకంటే అన్నంలో కూడా తింటారు కానీ
మనం అన్నంలోనే కదా.
మనం ఎక్కువ అన్నం లేకేలే తినేది. కొంచెం పసుపు వేద్దాం, ఎంత ఉంటుంది కదా.
పసుపు కొంచెం ఉప్పు.
పసుపు, కొంచెం ఉప్పు కూడా తొందరగా మగ్గుతాయి. ఇందులో మసాలాలు ఏమీ ఉండవు కాబట్టి బాగుంటుంది అన్నానికి. ఎక్కువ మసాలాలు వేస్తే తినలేము కదా. ఇది మగ్గే లోపల టమాటా కూడా కోసి పెట్టాను. ఇది కోస్తే ఇది మగ్గుతుంది కాయలు, అంత లోపల టమాటాలు అవి మగ్గే లోపల టమాటాలు కూడా. ఇంకా ఎండలకాలం కదా, టమాటాలలో రసం ఉండదు ఎక్కువ, బాగా వాడిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా రాలా కానీ ఈరోజు 42 డిగ్రీలు ఉందండి ఎండ కువైట్లో. చాలా అంటే చాలా ఎక్కువ కదా, 42 డిగ్రీలు అంటే అంతే. చూడండి మగ్గిపోయింది. కొంచెం ఉప్పు పసుపు వేసి పెట్టే లోపల బాగా మగ్గిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులోకి కోసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసుకొని ఇందులోకి కొంచెం అంతా చూపిస్తాను ఏం వేస్తాను అనేది. టమాటాలు కూడా వేసాను కదా. కొంచెం అంత ధనియాల పొడి, చిన్న స్పూన్. దీంట్లో ఎక్కువ మసాలాలు ఏం పట్టవు అనమాట. కారానికి తగ్గట్టు కారం ఎక్కువ వేసుకోకూడదు, పాలకూరలో కారం ఎక్కువ ఉండకూడదు. కొంచెం అంత మిరప్పొడి, ఎక్కువ కారం లేకుండా.
అంతే మసాలాలు, ఇంకేం లేదు ఇందులో. ఇంక ఇదంతా బాగా ఉడికిన తర్వాత మళ్ళీ పాలు పోసుకోవాలి. కొంతమంది కాంచి చల్లార్చిన పాలు పోస్తారు, నేనైతే పచ్చి పాలే వేస్తానండి. అంటే ఇక్కడ కువైట్లో ఆల్రెడీ మీకు ఉంటాయి ప్యాకెట్ పాలు ఉంటాయి కదా, ఇది ప్యాకెట్ పాలు, లో ఫ్యాట్ అనమాట. ఇది ఎక్కువ లైట్గా ఉంటుంది అనమాట ఫ్యాట్ అనేది. అట్లా ఆ పాలు అయితే వేసుకుంటాం. ఒక 250 ml, 200 అంటే కాల్ లీటర్ పాలు, అర కేజీ సొరకాయకి కాల్ లీటర్ పాలు. అంటే ఇంకా టమాటా అవన్నీ వేస్తాం కదా ఇందులో. సంగట్లకి కూడా బాగుంటుంది ఇది కూర. సంగటి కానీ, చపాతీ కానీ, పూరీ కానీ, అన్నంలోకి కానీ, ఏ దానికైనా సూపర్ అంటే సూపర్గా సెట్ అవుతుంది. ఇంకా దీన్ని అంతా వేసి కలిపేసుకున్నాం కదా, దీన్ని కొంచెం మూత పెట్టేసి మగ్గించుకున్నాము. కూరలో మసాలాలు వేసేసిన అవి ఉడుకుతున్నాయి. అంత లోపల చపాతీ చేయాలా అని చపాతీకి అయితే పిండి కలుపుతున్నాను అనమాట. ఇదిగోండి, ఇంకా పాలు వేయలేదండి, కానీ చాలా కలర్గా ఉంది కదా ఇంకా పాలు వేయకుండా కూడా. ఇలా అవి వేగే లోపల పిండి అయితే తడిపేసుకుంటా. ఇదండి గోధుమ పిండి, గోధుమ పిండి కాదు ఇది మైదా పిండి అనుకుంటా నేను. ఇదే జల్లిపోసి పెడతా, నేను ఏమి వేయను అనమాట. ఇదిగోండి పిండికి ఉప్పు, పిండికి తగ్గట్టు ఉప్పు. ఏమైనా చేత్తో వేసుకుంటే అందాజుగా తెలుస్తుంది కదా, చెంచాతో అట్లా వేసుకోకుండా. ఇదిగోండి అంతే. చపాతీలు బాగా మెత్తగా రావాలా ఈ పిండితో అయినా అంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళతో పిండి అయితే తడుపుకోవాలా. బాగా కాలిపోయేటి కాదండి గోరువెచ్చని నీళ్ళతో. నేను నూనె అదేం వేయలా చూడండి, ఉత్తి ఉప్పు వేసి పిండి వేసి కలిపేస్తున్నా. మొత్తం పిండి కలిపేద్దాం. పిండి అయితే తడిపేసిన, ఇదిగోండి చూడండి మెత్తగా ఇలా మెత్తగా తడుపుకున్నాక ఇప్పుడు కొంచెం నూనె ఒక చెంచా అంత ఇలా వేసుకొని కదా దుర్గా. కొంతమంది పిండికి తడపని రాదు, పిండి మనం ఎంత బాగా తడుపుకుంటే అంత బాగుంటాయి చపాతీలు కదా. అంటే నేను కూడా ఇక్కడ వచ్చిన తర్వాత నేర్చుకున్నాలే చాలా వరకు, అంటే ఎప్పుడు ఇక్కడే ఉంటాం కాబట్టి.
నేను కలిపిద్దాను ఇంటికి వెళ్ళి. బాలుగారికి చెయ్యాలి కదా.
కలిపినావు ఈడ మాత్రం చేయవు.
రాలే సరిగ్గానే పొడి పొడిగా వచ్చి. ఫస్ట్ సారి అయితేనే అమ్మ కలిపింది. నేను కలిపి నేను చేస్తానమ్మా నేను. ఓ పక్కకు ఉందంటే ఓ పక్కకి వెళ్ళేది.
ఎప్పుడు నాకు పెట్టు.
మా తోటికోడలు వచ్చింది.
ఈ దుర్గా ఉంది, చేసి పెడితే తింటుంది కానీ ఒక్క వంట అంటే ఒక్క వంట చేయదండి. ఇదైతే నిజం వాస్తవం. మీరు అంటారు కదా దుర్గా పని చేస్తుంది, దుర్గానే పని చేస్తుంది అని.
ఉత్తిదండి అన్నీ అబద్ధాలు.
ఎందుకు చేస్తుంది, ఎలా చేస్తుంది అని అడగండి దుర్గాని ఒకసారి మీరు. నేను ఇలా చేసి పెడితే తిని అప్పుడు పని చేస్తుంది. ఈ రోజు నాకు పని ఉన్నింది, నేను వంట రూమ్లోకి రాలేదు. ఈ రోజు ఫుడ్ లేదు సరిగ్గా తినడానికి, అవునా కాదా?
ఉన్నాయండి కోడిగుడ్లు కూర అన్నీ ఉన్నాయి, తినలేదు.
ఉన్నాయి కానీ తినాలన్నా కదా, తినేదానికి కొంచెం కష్టంగా అనిపించే ఉన్నాయి అన్నమాట. ఈ మధ్య ఎందుకో నాన్ వెజ్ అస్సలు నా వల్లే కావటం లేదు. ఆ వాసన అంటేనే ఎంతో ఒక రకంగా అయిపోతుంది ప్రాణం.
అంటే ఇద్దరం వస్తాము, ఇద్దరం వస్తే కలిపి వీడియో తీసుకుంటా చేసుకుంటాము.
ఎంతసేపు వెజ్ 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 అనే ఉంది.
నేను ఒక్కరిదాన్ని వచ్చి ఏం చేయను?
అంతే అవునులే. చోటు పెడతాను చూడండి, ఒక్క రోజు కూడా ఉంటే ఒక్క రోజు కూడా చేయదు అసలు, ఒక్క రోజు కూడా చేయదండి.
ఉత్తిదండి, నమ్మకండి, అన్నీ అబద్ధాలే.
ప్రతిసారి ప్రతిరోజు నేనే చేయాలి వంట. అప్పుడు తింటుంది కూర్చొని, మళ్ళీ దాంట్లో ఉప్పు లేదు కారం లేదు అని పెడతా ఉంటుంది.
ఉత్తిదండి, అవన్నీ అబద్ధాలు అలా చెప్తుంది.
చెప్తుందంట చూడు.
చేస్తానండి ఎప్పుడో ఒకసారి,
ఇన్ని వీడియోలు ఎప్పుడు చేసాం ఇంటికాడ నుంచి వచ్చిన ఎప్పుడో ఒకసారి కాదు, సంవత్సరం పైన అయింది చేసి.
ఎప్పుడో ఒకసారి చేస్తాను.
తట్టందుకో దీని మీద ముద్ద. దీన్ని తట్ట అంటారు, మళ్ళీ తట్ట అంటే ఏంది అంటారేమో. వీటిని మేము ప్లేట్లు తట్టలు అని ఎక్కువ అంటాం అనమాట. ఇట్లుండే వాటిల్ని మూసిపెట్టిన ఒక 10 నిమిషాలు చెయ్యి పీసుతా. ఇప్పుడు నేను చెప్పాను కదా పచ్చిపాలే వేసుకుంటాను అని, పచ్చిపాలు అయితే వేసేసుకుంటున్నా. కాంచి పెట్టిన పాలు ఏం లేదు, పచ్చిపాలే. ఇందులో నీళ్ళు అనేది ఎక్కడా వాళ్ళ మీరు చూసుంటే ఇదే అనమాట, పాలు మాత్రమే, పాలతోనే చేసుకోవాలి కాబట్టి ఇలా చేసుకోండి ఒకసారి. చాలా అంటే చాలా బాగుంటుంది కూర. దుర్గా కలవరిస్తుంది అనమాట కదా. నేను కూడా ఈ మధ్య కాలంలోనే ఫస్ట్ ఇట్లా చేయడం ఒక 3-4 సార్లు చేశాను, కానీ బాగా అనిపించింది. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. దుర్గా కూడా నచ్చింది. అందుకే ఇది డబ్బులు పెట్టి మరీ కొనుక్కోవాలి వచ్చి సొరకాయ ఇప్పుడు చేస్తుంది అనమాట కూర. ఇంకా దీన్ని వదిలేద్దాము. చపాతీ పిండి వేసుకున్నాను కదా, ఇంకా దాన్ని అయితే చపాతీలు రుద్దేద్దాం. ముందు బండ అంతా బాగా తుడుచుకొని, ఇప్పుడు ఎవరైనా కానీ మన ఇంటికాడ కూడా ఇండియాలో కూడా ఇలాంటి బండలు వేపించేసి చపాతీలు అట్లాంటివంతా ఇట్లా బండల మీదనే పొయ్యి ఆనుకునే చేసేస్తున్నారు అనమాట. ఈవెన్ నేను కూడా అంతే, మా ఇంటికాడ ఇండియాలో ఇట్లా బండ వేపించేసి ట్రైల్స్ ఇక్కడ పొయ్యి కాడ ఇది ట్రైల్స్ అనమాట. ఇక్కడే రుద్దడం, ఇక్కడే వేయడం అట్లా. రండి చపాతీ అయితే రుద్దేద్దాం. ముందు బండ అంతా బాగా క్లీన్ చేసుకొని ఆ తర్వాత చపాతీ అయితే రుద్దుకుందాం. కూర అయితే రెడీ అయిపోయిందండి, తీసి పెట్టేసాము అనమాట. ఉడికిపోయింది, పాలు వేసేసి తీసేసా. ఇలా అయితే వచ్చింది కూర గుజ్జుగా. ఇందులోకి దుర్గా అయితే చపాతీ చేస్తుంది, నేను రుద్దిన దుర్గా కాలుస్తుంది.
చూడండి చేయట్లేదు అంటారు కదా, చూడండి ఎంత చెమట
చెమట కారిపోతుందంట దుర్గాకి. అవన్నీ నేనే రుద్దొచ్చా అనమాట, అమ్మాయి కాలుస్తుంది అంతే.
చూడండి
ఇలా అనమాట.
చెప్తుంది చూడండి, ఎంత కష్టపడుతున్నానో నేను, నా కష్టాన్ని ఎవరు గుర్తించలేదు అంట. నిజమే కదా, మరి నా కష్టాన్ని ఎవరు గుర్తిస్తున్నారు? ఎవరు గుర్తించడం లేదు. అలానే ఉంటుంది అనమాట. అలా చెప్తుందండి, నా కష్టాన్ని ఎవరు గుర్తించలేదు అని చెప్తుంది దుర్గా. మరి నేను అప్పటి నుంచి చేసిన దాన్ని నేనేమైపోతున్నా చూడండి, ఎంత అన్యాయం కదా. ఓకే అండి, చూసారు కదా మన వీడియో అయితే ఇంతే. ఇంకా వేడివేడిగా చేసుకొని వెళ్ళి తినడమే. నీ నోట్లో ఒక్కసారన్నా తినను అనే మాట రాదా అనిత అని వెయిట్ చేస్తూ ఉంటారు నా గురించి. కానీ అననండి, ఎందుకంటే కష్టపడి చేసుకుంటున్నాము, పని చేస్తున్నాము కదా, తినాలి కదా, అందుకనే. ఇలా అండి మన వీడియో కన్నా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తా అంటే ప్లీజ్ వీడియో కన్నా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి కూడా పెట్టడం లే, ఫోన్ ఏదో తిప్పుతూనే ఉంది. ఓకే అండి, అందరికీ బాయ్.